అందరికీ నమస్కారం అండి. మీరు చూసిన ఊటీ ఫార్మింగ్ ఛానల్, నేను మీ ఉపేందర్ని. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మనకు పాలు తీపియడం వల్ల మనకి లాభమా నష్టమా? సో పచ్చికాయలకు చాలామంది పచ్చికాయలకి ఇస్తూ ఉంటారు, పాలకి ఇస్తూ ఉంటారు. సో పచ్చికాయలు ఇవ్వడం మనకి లాభం ఏంటి, పాలకి ఇవ్వడం లాభం ఏంటి అని చెప్పి పూర్తిగా తెలుసుకుందాం మనము. చాలామంది వచ్చేసి మనకి ఎండింగ్ క్రాప్ టైంలో తోట పడేస్తూ ఉంటారు, దుక్కి దున్నేస్తూ ఉంటారు. సో అలా కాకుండా వేస్ట్ చేసుకోకండి. ఎవరికైనా సరే ఎక్కువగా కాయలు ఉంటే పచ్చికాయలు ఇవ్వండి. పచ్చికాయలు ఎవరైనా సరే రాకపోయి ఉంటే ఆ సమయంలో పాలకి ఇచ్చేయండి. సో పాలకి ఇవ్వడం మనకి ఏంటంటే చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. పచ్చికాయల కంటే డిమాండ్ ఎక్కువ పాలకి ఎక్కువ ఉంటుంది. దేనికి కారణం అంటే పచ్చికాయలు వచ్చేసి మనకి డిమాండ్ బట్టి రూపాయికి రూపాయిన్నరకి అట్లా తీసుకుంటూ ఉంటారు వాళ్ళు. సో ఆ టైమింగ్ బట్టి రేట్ ఎక్కువగా ఉంటే పచ్చికాయలకి ఇచ్చేయండి. లేదు మనకి రేటు అనుకూలంగా లేదు, కాయలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, మనకి పాలకి ఇస్తే కొంచెం ఎక్కువగా పాలు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి అనిపిస్తే మీకు ఖచ్చితంగా పాలకి ఎక్కువ డబ్బులు వస్తాయి నాకు తెలిసి అయితే. ఎందుకంటే పచ్చికాయలకైతే మనకి కొంచెం వేరేగా ఉంటుంది. ఇంకోటి అంటే పాలకి ఇవ్వడం మనకి ఇంకో బెనిఫిట్ ఏంటంటే పాలకి ఇచ్చేయడం వల్ల పాలు తీసేసిన తర్వాత కాయలు ఉంటాయి మనకి. ఈ కాయలు మనకి రోటర్తో ఫల్టర్ కొట్టేసిన తర్వాత ఇవన్నీ కూడా మనకి పొలంలోనే ఉండిపోతాయి మనకి. సో పొలంలో ఉండిపోవడం మనకి మళ్ళీ దుక్కి కూడా మనకి చాలా వరకు ప్రోటీన్స్ దొరికింది. మనకి భూమికి పోషకాలు దొరకడం వల్ల మనకి చాలా వరకు లాభాలు కూడా మనకి ఉంటుంది మనకి. ఎందుకంటే పచ్చికాయలు ఉందనుకో మనకి చెట్లు ఉంటాయి, చెట్ల మీద పచ్చికాయలు మొత్తం కటింగ్ చేస్తారు. లాస్ట్కి ఏముంటుంది మనకి చెట్టు ఒకటే బాగా ఉంటుంది. చెట్టు బాగా ఉండడం వల్ల మనకి అంతగా దుక్కి అనేది బలం ఉండదు. సో మనకి కాయలు ఉండడం వల్ల మనకి కాయల్లో ఉన్న ప్రోటీన్స్ దొరికింది మనకి, అలాగే చెట్లో ఉన్న ప్రోటీన్స్ దొరికింది, అలాగే వేరులో ఉన్న ప్రోటీన్స్ కూడా మనకి దొరికింది. సో దుక్కి కూడా మనకి పచ్చి రొట్టె ఎంత బలం ఇస్తామో మనకి అలా కూడా కాయలు చెట్టు వేర్లు కూడా అంతే మనకు బలం ఉంటుంది. సో బొప్పాయి వేసిన తర్వాత కూడా మనకి నెంబర్ వన్ పంటలు కూడా పండే అవకాశం ఉంటుంది. ఇది మిరప అయినా పత్తి అయినా సూపర్గా పండిద్ది. బొప్పాయి వేసిన తర్వాత సూపర్గా పండింది. ఎందుకంటే బొప్పాయి మనం అంతగా మందు కట్టలు వేస్తాం కాబట్టి ఫార్మింగ్ కొంచెం ఎక్కువగా ఓవర్గా చేస్తాం కాబట్టి దాని తర్వాత నెక్స్ట్ క్రాప్ కూడా అంత ఓవర్గా పండిద్ది మనకి. సో మీరు <clears throat> ప్రజెంట్ పాల టాపిక్ అయితే తెలుసుకుందాము. కింద రబ్బర్ మ్యాట్ ఇలా అయితే పెట్టేస్తారు వాళ్ళు. ఫస్ట్ ఒక ఎకరాలు ఈ ప్రజెంట్ ఐదు ఎకరాల తోట అనేది ఐదు ఎకరాల తోటలో ఈ రోజు ఎకరం వరకే తీశారు, ఎకరం వరకే తీశారు. ఇలా మనకి రబ్బర్ మ్యాట్ పెట్టేసి వాళ్ళ దగ్గర ఒక బ్లేడ్ ఉంటుంది. ఈ బ్లేడ్తో ఇలా ఒకసారి చూపించండి మేడం. ఒక బ్లేడ్తో ఇలా మనకి గీకేస్తారు కాయ పైన. ఇట్లా గీకేయడం వల్ల బ్లేడ్ ఉందా మీ ఇక్కడ? ఇవ్వండి ఒకసారి, పాస్ చేయి ఒకసారి. ఇలా మనం మ్యాట్ ఫస్ట్ పెట్టుకోవాలి. మ్యాట్ పెట్టిన తర్వాత అక్కగారు చూస్తున్నారు కదా, అక్కగారిది రైల్వే కోడూరు అండి. ఇక్కడ రైల్వే కోడూరు రకం ఇది రైల్వే కోడూరు.
రైల్వే
మనకి ఒక బ్లేడ్ లాగా ఉంటుంది ఒక కర్రకి. ఆ కర్ర ప్రతి కాయకి ఇలా గీకుతూ ఉండాలి. సో అలా గీకిన తర్వాత మనకి పాలు మొత్తం కూడా ఎంత క్వాంటిటీ పాలు ఉంటాయి మన కాయల్లో మొత్తం డ్రాప్ అవడం జరుగుతుంది. ఆ పాలు వచ్చిన తర్వాత ఈ పాలు మనం ఏం చేస్తాం అక్క,
పాలు అయితే ఏదో మెడిసిన్కి పోతాయి నాన్న.
మెడిసిన్స్ కాదు, మన మెడిసిన్ పక్కన పెట్టే మనకి తెలియని దానికి ఎందుకులే, కానీ ఈ పాలు వచ్చిన తర్వాత మనం కొంచెం వాటర్ డ్రాప్ ఇస్తే మనకి అది పెరుగు పెరుగు మాదిరిగా అయిపోయింది మనకి. సో గడ్డగడ్డ మాదిరిగా అయిపోయింది. ఆ గడ్డ మాదిరి బయటకు తీసేసి అదంతా ఒక డ్రమ్లో నింపుకొని వాళ్ళు ఒక ట్రాన్స్ఫర్ ట్రాన్స్పోర్ట్ చేపిస్తారు వాళ్ళు. అట్లా రైల్వే కోడూరు అక్కడ రైల్వే కోడూరు పంపించేది మళ్ళీ అక్కడ వాళ్ళు పంపించేస్తారు.
రైలు ఏ ఊరో తెలియదు
అలా వాళ్ళు పంపించేసి తర్వాత మెడిసిన్స్, సోపు, సబ్బు అలాంటివి చాలా వరకు చెప్తూ ఉంటారు. సో ఇలా మీరు గ్లౌజ్ కంపల్సరీ వేసుకోవాలా, గ్లౌజ్ వేసుకోవాలి.
ఖచ్చితంగా వేసుకో.
ఇలా బ్లేడ్తో ఇలా ఇది బ్లేడ్ కదా మనకి, బ్లేడు దీనికి ఇట్లా మూడు గీ ఉంటాయి మనకి. సో కర్రకి ఇలా గీకేస్తారు. ఇలా ఒకసారి పాలు తీస్తే మళ్ళీ రావుగమ్మ పాలు, పాలు రావు.
పాలు రావు మళ్ళీ.
ఇలా ఇక చెట్లు మొత్తం ఇక ఎంతసేపు పడుద్ది మనకి పాలు? ఇలా
ఈ మాదిరి ఐదు నిమిషాలు పడుతుంది.
ఐదు నిమిషాలు పడుద్ది మనకి. సో మొత్తం కాయలకి మొత్తం చుట్టుపక్కల గీకాలా, ఒక కొంచెం సైడ్గా గీకాలా?
ఆ మాదిరి పది మ్యాట్లు వేయాలి.
అది కాదమ్మా, ఒక కాయకి ఒక నాలుగు చెట్లు నాలుగు పక్కలు గీస్తే సరిపోతే కాయ మొత్తం గీకాలా?
రెండు సా రెండు గీకాలన్నా ఒక కాయ.
రెండు మూడు రెండు మూడు చోట్ల గీకాలి. సో నీళ్ళు
నీళ్ళు బాగా ప కట్టాలి చేలకి.
<laughs> సో తోట కొంచెం మంచిగా ఉంటేనే పాలు ఎక్కువ వస్తాయి. అలాగే ముదిరికాయ కాకుండా లేత కాయలు ఉంటేనే ఎక్కువగా పాలు వస్తాయి.
లేత
మీ అందరూ తెలిసిన సంగతే కదా, చిన్న చిన్న బుడ్డికాయలు లేతకాయలు ఎక్కువగా ఉంటే మనకి పాలు. తమ్ముడు ఇట్లా నాన్న వీడియోలో నువ్వు కూడా పడతావు కదా ఇట్లా. లేతకాయలు ఎక్కువగా ఉంటే బ్యాక్గ్రౌండ్ పోతుంది. ఎక్కువగా లేతకాయలు ఎక్కువగా ఉంటేనే మనకి పాలు అనేది ఎక్కువగా వస్తాయి. ముదిరికాయలు పట్టికాయలు ఉంటే పాలు అంతగా రావు. సో ఈ పట్టికాయలు చూపిస్తా ఒకటి.
తక్కువగా వస్తాయి.
పట్టికాయలకి తక్కువ పాలు వస్తాయి. పచ్చికాయకి ఒకసారి గీకమ్మ, పచ్చికాయలకి బాగా పాలు వస్తాయి.
పచ్చికాయ పచ్చికాయకి బాగా వస్తాయి పాలు.
సో ఎంత చిన్న కాయలు ఉంటే అన్ని పాలు మనకి వస్తాయి, అంతే కదా.
అంతే.
పట్టికాయలకి పాలు ఎంత తక్కువ ఎందుకు వస్తాయి అంటే కాయ పాకానికి వచ్చింది, కటింగ్ టైప్ కాయ కాబట్టి అది. సో దాంట్లో పాలంత రావు, ఏదో వచ్చి రానట్టుగా ఉంటుంది మనకి. పచ్చికాయల కంటే అది కాయ ఊరలే కాబట్టి మనకి ఎక్కువగా పాలు వస్తాయి. మీరు చూస్తున్నా మీరు ఎలా ఉందో మనకి. సో ఇలా పాలు అయితే తీపిస్తూ ఉంటామండి. వీళ్ళందరికీ రైల్వే కోడూరు మనం చూస్తున్న మ్యాట్ వచ్చేసి గ్రీన్ మ్యాట్ కంపల్సరీ కింద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతే మనం ఏదైనా సరే పని చేసుకోవాలి. ఇలా చూపించండి ఒకసారి, ఇలా చూపించండి. ఇలా పాలు కారుతూ ఉంటుంది. ఎన్ని కాయలు ఉంటే అన్ని పాలు కారుతూ ఉంటుంది. ఇలా పాలు కారుతా కొంచెం వాటర్ అంతే కదా, కొంచెం వాటర్ వేసేస్తారు.
వాటర్
వేసేయడం వల్ల మనకి గడ్డ మాదిరి అయిపోద్ది.
గడ్డ మాదిరి
గడ్డ మాదిరిని తీసుకొచ్చి కాసేపు ఆగిన తర్వాత ఒక డబ్బులు వేసుకుంటారు, డ్రమ్ములు వేసుకుంటారు.
డమ్ములు వేసుకోవాలి.
డ్రమ్ములు వేసిన తర్వాత అట్లా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఇలా రోజు తీస్తూ ఉంటారు. మీకు ఎంత ఇస్తారు రోజుకి?
మాకు కూలి లెక్కన
కూలి లెక్క ఇస్తారా? ఎంత మనిషికి?
మనిషికి ఐదు వందలు ఇస్తాం
మనిషికి ఐదు వందలు కూలి ఇస్తారు మీకు. ఇది ఎన్ని ఎకరాలు ఉన్నాయి కూలి.
కూలి.
పాలు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ నాకు ఒకటి తెలిసింది ఏంటంటే, గాలి సమయంలో పాలు తీయరంట. నిజమా అది?
రావు నా గాలికి ఎగిరి పడిపోతాయి పాలు.
దేనికి? గాలికి ఎగిరి అటుపక్క పడతాయి కాబట్టి గాలి సమయం తీయరు. వర్షం వర్షం అన్నా రావు.
వాన వర్షం వర్షం పడినా కూడా రావు, ఎందుకంటే అందుకని గడ్డలు కట్టిపోతాయి పైన.
దేనికి? ఏ గడ్డలు కట్టిపోతాయి?
ఈ పాలు ఈ గడ్డలు కట్టిపోతాయి, రావు కిందకి రావు.
కిందకి రావు. సో ఎండ ఉన్నప్పుడే తీయాలా పాలు?
పొద్దున్నే తీయాలి.
పొద్దున్న ఎన్నింటికి తీయాలి?
పొద్దున్న ఏడు నుంచి పొద్దున్నే ఐదు గంటల నుంచి తీయాలి, ఎనిమిది గంటల దాకా.
ఐదు గంటల నుంచి ఎనిమిది గంటలు క్లోజ్ చేసేయాలి. ఇక తర్వాత తీయకూడదు. ఇక ఏదైనా ఉంటే మళ్ళీ రేపటి రోజే మళ్ళీ ఇక ఐదింటి కాడ నుంచి ఎనిమిదింటి లోపు తొమ్మిదింటి లోపు తీసేయాలి.
రేపు రోజు
గాలి రాకుండా సమయం తీసేయాలి.
తీసేయాలి.
వాన పడకుండా మీరు ఆపేస్తారు, ఎందుకంటే పాలు రావు కాబట్టి, అది మీకు లాస్ వస్తుంది కాబట్టి.
ఆపేస్తాం. అంత
సో ఓకే అమ్మ, చాలా వరకు మంచిగా చెప్పారు, చాలా మంచిది అమ్మ.
thanks.
మీ వరకు చెప్పాను తెలిసింది. ప్రస్తుతం మీరు చూసా కదా, చూసినంత మీరు చూసా కదా. అయితే ఒకటే మాట అండి, మనకి పట్టికాయలు హెవీ సైజ్ కాయలు ఉంటే అవి కటింగ్కి ఇచ్చిన తర్వాత పాలకి ఇవ్వండి. ఎందుకంటే మీకు ఒక రూపాయి కంటే మీకు కూడా వస్తుంది. ఎందుకంటే పట్టికాయలు వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఐదు రూపాయలు ఆరు రూపాయలు నడుస్తుంది మార్కెట్ ధర వచ్చేసి. ఏపీలో అయితే కొంచెం రేటు వేరుగా ఉన్నది. సో ఒక కామెంట్ నాకు అడిగారు ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి, ఏపీ తెలంగాణ ఏందన్నా మీరు అలా చెప్తే నాకు బాధగా అనిపిస్తుంది అడిగారు. సో అలా తప్పండి, ఏపీ తెలంగాణ అంటే కంపారిజన్, రేట్ కంపారిజన్ చెప్తున్నా కానీ నేను మీరు వేరు నేను వేరని కాదు, ఒకటే, అందరం మనం అందరం ఒకటే. కాకపోతే రేట్ కంపారిజన్ చేయడానికి అక్కడ ట్రాన్స్పోర్టింగ్ వేరు, ఇక్కడ ట్రాన్స్పోర్టింగ్ వేరు కాబట్టి ఇలా చెప్తున్నాను. ఏపీ అండ్ తెలంగాణ చెప్పేసి రెండు రాష్ట్రాలు అంతా ఒకటే, అందరూ మన అందరం ఒకటే అండి. దాని కంపారిజన్ ఎవరు బ్యాడ్గా కామెంట్స్ చేసుకోకూడదు, ఎవరు అనుకోకూడదు, మనందరం ఒకటి. అయితే మనకి ముదిరికాయలు పట్టికాయలు ఉంటే ఎవరైనా సరే కటింగ్ అయిన తర్వాత పాలకి ఇవ్వండి. లేదు పచ్చికాయలకి మీ కాడ రేటు ఉంటే, మీ దగ్గర ఏ బుల్లో రేటు ఉంటే ఆ పచ్చికాయలకి ఇచ్చేయండి. లేదు అనుకుంటే పాలకి ఇవ్వండి. పాలకి పచ్చికాయల కంటే పాలకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, మీకు రూపాయి కూడా మీకే అదనంగా వస్తుంది. ఇందాక కూడా చెప్పాను, దుక్కి విషయానికి కూడా మీకే లాభం ఎక్కువ ఉంటుంది. సో అవన్నీ కూడా మీరు గుర్తించాలి, గుర్తించి చేసుకోవచ్చు.
ఎవరైతే మన లోకల్ మన దగ్గరైనా సరే నాన్ లోకల్ అయినా సరే ఎవరైనా సరే మీకు ఒక చిన్న ఒకటే విషయం, మీ నా యొక్క వాట్సాప్కి ఒక కామెంట్ చేసేయండి, మాకు ఫలానా ఇన్ని ఎకరాలు ఉంది సార్, మాకు పాలు కావాలంటే పాలు, లేకుంటే పచ్చికాయ అంటే పచ్చికాయలు, పట్టికాయ అంటే పట్టికాయలు. సో ఏదైనా సరే మీకు ఏది ఉపేంద్ర అంటేనే బొప్పాయి అయినా సరే, మిరప అయినా సరే, ఇతర ఏరే పంట అయినా సరే ఏదైనా సరే సలహా సూచనలు ప్రతిదీ కూడా ఇస్తూ ఉంటారు, మీకు ఇస్తూ ఉంటాను కూడా కంపల్సరీ కూడా. ఏదైనా సరే సమస్య అనిపిస్తే మీకు పాలు కావాలంటే కూడా పంపిస్తాను, పచ్చికాయలు కూడా పంపిస్తాను, లేదు పట్టికాయ పట్టికాయలు కూడా పంపిస్తాను. సో ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరిన్ని కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఉంటా మరి, బాయ్ అండి. ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే ఎకరాల లెక్క కంటే క్యాన్ లెక్క ఇవ్వండి, ఇంకా మీకు ఇంకో ఎక్కువ ఇన్కమ్ అనేది వస్తుంది. క్యాన్ లెక్క అంటే అది కాయలను బట్టి అనేది రావడం జరుగుతుంది. మన తోటలో ఎన్ని కాయలు పొట్టికాయలు మనకి ఎన్ని లేతకాయలు ఎక్కువగా ఉంటే అంత పాలు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎకరాలు మీకు లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో can లెక్క మనం ఇవ్వడం వలన ఏంటంటే క్యాన్ లెక్క లాభాలు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఒక ఎకరాలో ఒక సపోజ్ పది క్యాన్లు వచ్చింది అనుకో, పది ఇంటూ మనకి కొన్ని ఇన్కమ్ అట్లా యాడ్ చేసుకున్నా కూడా ఒక వేలలో వస్తుంది మనకి. సో ఎకరాల లెక్క ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం లాస్ అనేది వస్తుంది. ఎందుకంటే మీకు ఎంతో రైతుకు ఎన్ని పాలు వస్తుందో మీకు తెలియదు. సుమారుగా రైతుకి ఆలోచన ఎలా ఉంటుందంటే పాలకి ఇస్తుంటే పాలకి ఇస్తున్నాం, ఎన్ని లీటర్ వస్తుంది ఏంది అని చెప్పి వాళ్ళకి అంత ఐడియా ఉండదు. సో క్రాప్ బాగా ఉంటుంది. ఒక చెట్టుకు వచ్చి ఒక రైతు కాడ యాభై కాయలు, అరవై కాయలు, డెబ్బై కాయలు కూడా ఉంటాయి. కొంత రైతు కాడ ఇరవై కాయలు కూడా ఉంటాయి. సో కాయలను బట్టి మనకి పాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి దయచేసి మీరు గమనించండి, లీటర్ లెక్క క్యాన్ లెక్క ఇస్తే మనకి ఎక్కువగా రూపాయి వస్తుంది. ఎందుకంటే పంటకి ఎక్కువ నీళ్ళు ఇవ్వండి, ఎక్కువగా ఇవ్వండి, కటింగ్ పాలకి ఇచ్చే టైంకి తక్కువ వాటర్ ఇవ్వండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇలాంటి ఎన్నో అప్డేట్ మీకు ఇస్తుంటానండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ సింబల్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. అలాగే చాలామంది పెద్దవాళ్ళు ఉన్న మన వీడియో చూసేవాళ్ళు చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, పాపం వాళ్ళకి తెలియదు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియదు. వాళ్ళు నాకు ఫోన్ చేసి మరీ అడుగుతున్నారుగా, ఉపేంద్ర గారు మాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియదని అంటున్నారు. సో వాళ్ళకి మనం ఏం చేయలేము, తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చేసుకోవట్లేదు. సో నేను చెప్తున్నాను కాదండి, మీరు నేను ఇంత కష్టపడి హెల్త్ బాగలేకపోయినా కూడా మొన్న టెన్ డేస్ దాకా కూడా కష్టపడి ఇంట్లోనే అంటే ఎండ ఫీవర్ కూడా తగిలింది, బాగా వడదెబ్బ తగిలింది, ఫుడ్ పాయిజన్ కూడా అయింది. కొంచెం బయట ఫీల్డ్కి వెళ్ళడం, తినడం, బయట ఫుడ్ తినడం వల్ల కొంచెం ప్రాబ్లం అయింది, సంథింగ్ రాంగ్ కొంచెం. అయినా సరే మీకోసం ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటున్నాం కదా, అయినా సరే మీరు ఒక సబ్స్క్రైబ్ లైక్ చేస్తే ఎలా ఉంటుందండి. సో ప్లీజ్ ఏమనుకోకండి, చేసేయండి. మరి ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ ఉంటే డౌట్ చేయండి, ఫోన్ చేయొచ్చు. మరి బాయ్ అండి.